సాహితీ మిత్రులందరకు హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈ రోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన పండుగ కథ. ఈ కథ రేపటి కోసం మాసపత్రిక మార్చి రెండు వేల పదిహేడవ సంచికలో ప్రచురితం. అంతేకాదండోయ్, ఈ కథ హాస్య కథల పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన కథ. మరి ఆ పండుగ విశేషాలు ఏమిటో విందామా మరి? సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన పండుగ హాస్య కథ మీకోసం. రేపు చూస్తే పండగ, పిల్లలంతా కొత్త బట్టలు లేవని గొడవ చేస్తున్నారు. వాళ్ళకేం చెప్పాలో తెలియడం లేదండి అంది శ్రీమతి. బాధగా ఆమె వంక చూశాను. బట్టలనే కాదు, పండుగ పూట మంచి భోజనం కూడా వాళ్ళకి పెట్టలేకపోతున్నాను. తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది అంది మళ్ళీ. ఆలోచనలో పడ్డాను. ఏం చెయ్యాలి? చేతిలో చిల్లిగవ్వలేదు. వారం రోజుల నుంచి పని లేదు. నేను కార్పెంటరీ పని చేస్తూ ఉంటాను. అంతా రెడీమేడ్వే కొనుక్కోవడం వల్ల మాకు పని చెప్పేవాళ్లే ఉండడం లేదు. ఏవైనా రిపేర్ వర్కులుంటే ఎవరైనా పిలుస్తూ ఉంటారు. అది ఎప్పుడైనా. అక్కడా ఇక్కడా తీసుకున్న చిన్న చిన్న అప్పులతో పచ్చడి మెతుకులతో రోజులు గడుస్తున్నాయి. నిరాశగా నిస్పృహగా అక్కడే ఉన్న కుర్చీలో కూలబడిపోయాను. కరెంటు బిల్లు కట్టలేదేమో, ఫీజు తీసేశారు. ఫ్యాన్ తిరగని కారణంగా ఒళ్ళంతా చెమట పట్టింది. అక్కడ ఉన్న పక్కింటి వాళ్ల న్యూస్ పేపర్ ఉంటే తీసుకుని కాసేపు విసురుకున్నాను. పేపర్ పేజీలు తిప్పాను. సగం పేజీల్లో ప్రకటనలే ఉన్నాయి. విపరీతమైన డిస్కౌంట్లతో బట్టలు తీసుకుపొమ్మని బట్టల షాపు వాళ్ళు, మీ పిల్లల భవిష్యంతా మా చేతుల్లోనే ఉంది, భీమా స్కూల్లో చేర్చి మీరు నిశ్చింతగా ఉండండి, కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళు విపరీతంగా ప్రచారం చేసేశారు, ప్రతిరోజు పేపర్లలో ఇదే గోల అని పేపర్ పక్కన పడేశాను. మళ్ళీ ఆలోచనలు, రేపేం చెయ్యాలి? పాపం పిల్లలు ఎంతో ఆశగా ఉన్నారు నేను కొత్త బట్టలు తెస్తానని. ఎలా తేవాలి? టక్కున నా మదిలో ఒక ఆలోచన మెరిసింది. శ్రీమతిని పిలిచి అలా చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాను. ముందు ఆమె ఒప్పుకోకపోయినా ఒప్పించాను. తన సందేహాలను కూడా నివృత్తి చేశాను. మా పిల్లల్ని కూడా పిలిచాను. నాకిద్దరు మగపిల్లలు. పెద్దవాడికి పన్నెండేళ్లు, చిన్నాడికి పదేళ్లు. వాళ్ళకి కూడా ప్రస్తుత సమస్య చెప్పి రేపు పండగ ఎలా చేసుకోవాలో కూడా చెప్పాను. ముందు వాళ్ళు డిసప్పాయింట్ అయినా తర్వాత ఒప్పుకున్నారు. తెల్లారింది. అంతా తలంటుకున్నారు. ఉన్న వాటిల్లో మంచి బట్టల్ని తీసి పిల్లలకిచ్చింది శ్రీమతి. నేను శ్రీమతి కూడా బాగానే తయారయ్యాం. సరిగ్గా పది గంటలకల్లా ఇంటి నుంచి బయలుదేరి పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళాం. అందులో బట్టల సెక్షన్లోకి అడుగుపెట్టాం. అప్పుడే షాపు తెరిచారేమో, ఎక్కువగా జనం లేరు. ఏం కావాలండి అన్నాడు సేల్స్మెన్. పిల్లలకు బట్టలు చూపించమంది శ్రీమతి. అతను చాలా వెరైటీలు చూపించాడు. శ్రీమతి చెరో రెండు జతల్ని సెలెక్ట్ చేసి ట్రయల్ రూమ్కి తీసుకెళ్లి చెరో జత వేయించింది. వాళ్ళు బయటకు వచ్చి నాకు చూపించారు. కాసేపు వాటితోనే ఆ షాపులోనే తిరిగి అద్దాల ముందు నిలబడి వేసుకున్న బట్టల్ని చూసుకున్నారు. రెండో జత కూడా వేసుకోమన్నాను.
అది కూడా వేసుకొచ్చి నాకు చూపించారు. బాగున్నాయని చెప్పి తీసేయమన్నాను. వాళ్ళు వాటిని తీసేసి పాత బట్టలు వేసుకొచ్చారు. డిస్కౌంట్ ఎంత అని అడిగాను. టెన్ పర్సెంట్ ఇస్తాము అన్నాడు. అదేమిటి, ప్రతి చోట ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంటుంటే ఇక్కడింత తక్కువేంటి అని అడిగాను. అంతకంటే ఇవ్వలేమండి అన్నాడు. ఫార్టీ పర్సెంట్ ఇవ్వమన్నాను. కుదరదు అన్నాడు. పోనీ థర్టీ పర్సెంట్ అయినా ఇవ్వండి అన్నాను. ఇచ్చేది లేదు అన్నాడు. అలా అయితే మాకొద్దు అని చెప్పి పదండ్రా వేరే షాప్కి వెళ్దాం అన్నాను. అంతా షాప్ నుంచి బయటకు వచ్చి పక్కనే ఉన్న ఇంకో షాప్కి వెళ్ళి అదే పని చేశాం. అక్కడి నుంచి కదిలి ఓ కార్పొరేట్ స్కూల్కి వెళ్ళాం. సరిగ్గా పన్నెండు గంటలు దాటింది. రిసెప్షనిస్టు వివరాలు అడిగింది. పిల్లలిద్దరినీ ఇక్కడ హాస్టల్లో వెయ్యాలనుకుంటున్నానని, మొత్తం ట్యూషన్ ఫీజు హాస్టల్ ఫీజు ఎంత అవుతాయో చెప్పమన్నాను. చాలా పెద్ద మొత్తం చెప్పింది ఆవిడ. హాస్టల్లో భోజనం ఎలా ఉంటుంది అని అడిగాను. గతంలో వేరే స్కూల్లో చేర్పిస్తే అక్కడ హాస్టల్ భోజనం బాగా లేదని మాన్పించేశానని కూడా చెప్పాను. ఇక్కడ భోజనం చాలా బాగుంటుందండోయ్, మీరంతా ముందు వెళ్ళి భోజనం చేసిరండి అని చెప్పి అటెండర్ని పిలిచి డైనింగ్ హాల్ చూపించమంది. మీకు భోజనం నచ్చితేనే ఇక్కడ చేర్చండి అని కూడా చెప్పింది. డైనింగ్ హాల్లోకి ప్రవేశించాం. అప్పటికే అక్కడ చాలామంది పేరెంట్స్, పిల్లలు భోజనాలు చేస్తున్నారు. మేమంతా కడుపు నిండా తిన్నాం. అడ్మిషన్ల టైం కావడంతో స్పెషల్గా అరేంజ్ చేశారు. బయటకు వచ్చి రిసెప్షనిస్ట్కి నా అడ్రస్సు, పిల్లల వివరాలు ఇచ్చి రేపొచ్చి జాయిన్ చేస్తాం అని చెప్పేసి వచ్చాం. పిల్లల ముఖంలో ఒక రకమైన ఆనందాన్ని గమనించాను. ఎలా ఉందిరా పండగ అని అడిగాను. చాలా బాగుంది డాడీ, ఎప్పటికన్నా వెరైటీగా ఉంది అన్నారిద్దరు. నేను కొంటే ఏదో మామూలుది చెరో జత కొనేవాణ్ణి, మీరు ఏకంగా నాలుగు జతలు ఖరీదైనవి వేసుకున్నారు. అలాగే అమ్మ వండాల్సి వస్తే అన్ని వంటకాలు వండలేదుగా, కానీ ఇక్కడ మనం స్వీటు బిర్యానీతో స్పెషల్ భోజనం చేశాం అన్నాను. నేను చేసింది తప్పే, కానీ పిల్లల కోసం అలా చేయాల్సి వచ్చింది. మా ఇంట్లో పండగ రోజు అలా గడిచింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన హాస్య కథ పండుగ విన్నారు. ఈ కథ రేపటి కోసం మాసపత్రిక మార్చి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రచురితమైంది. ఇందాక చెప్పానుగా, ఈ కథలో ఇంత మంచి ట్విస్ట్ ఉంది కాబట్టే ఈ కథకు హాస్య కథల పోటీల్లో ప్రథమ బహుమతి లభించింది. కానీ జాగ్రత్తలో, ఇప్పుడు షాపుల వాళ్ళేమిటి, కాన్వెంట్ల వాళ్ళేమిటి, చాలా చాలా తెలివి విరిపోయారు. పొరపాటున ఈ కథలోలా సరదాగా మనం ప్రవర్తిద్దామని అనుకుంటే మాత్రం ఏమో మీకు ఏ రకంగా అయినా పండగ జరగచ్చు. తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ మరొక మంచి కథతో తర్వాత భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.